మనల్ని ఎక్కువైతారా? ఆడ యూట్యూబ్ ఛానల్కి రాదు, దయచేసి చెప్తున్నా. లోపల ఏమన్నా పోతారా? పోనీ రే బాబు,
మీరు వెనక్కి కానీ అదంతా వెనక్కి జరగండి.
మన జాతి మానవ జాతికి నాకు పోలీస్ భాష వస్తారు. ఇంతసేపు ఏదో దీని కూడా ఒక రైతు కుటుంబం వచ్చినా రైతుగా మాట్లాడినా నేను పోలీస్ భాష ఉపయోగించమంటే ఉపయోగిస్తా, వేరే ఉంది మాది.
ఈ యొక్క కార్యక్రమానికి కూడా మూడవ బహుమతిగా పన్నెండు వేల రూపాయల దాతైనటువంటి కందిగొన శివ గారు పాతకొచ్చేరు వారు చక్కబోయిన గురువు గారు ఈ యొక్క జతను బండికి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ప్రజలు, ఈ యొక్క కార్యక్రమానికి కూడా కందిగొన శివ గారు పాతకొచ్చారు చక్కబోయిన గురువు గారు మీ యొక్క అమలమైన సేవలతో బండికి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలా ఆలస్యం చేస్తున్నారు కానీ అలా గౌరవ ప్రజలు, ఈ యొక్క కార్యక్రమానికి పన్నెండు వేల రూపాయల జత గౌరవ పండుగ శివ గారు పాతకొచ్చారు వారు చక్కబోయిన గురువు గారు అన్నా శివన్న చక్కబోయిన
హలో, పది పదకొండు ఎక్కడ ఉన్నా కూడా రిపేరింగ్ కోరుతున్నాం. గుంటకు
గౌరవ ప్రజలు, ఈ యొక్క కార్యక్రమానికి పన్నెండు వేల రూపాయల దాత పండుగ శివ గారు పాతకొచ్చారు గ్రామ ప్రజలు thank you. Shri Peddamma తల్లి ఆశ్రతు శంకురమ్మ తల్లి ఆశ్రతు కొట్టం రామాంజనేయులు గారు దంచర్ల గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి.
చూసుకోండి.
ఐదో జత వారు బయలుదేరావాల. అంకిత్ రాము గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రామచంద్ర కొంచెం పిండి తీసుకోవడానికి ముగ్గు పిండి. రామచంద్ర మల్లికార్జున ముగ్గు పిండి తీసుకోవాలి ఇక్కడికి.
ఐదో జత వారు బయలుదేరావాల.
కొంచెం సైడ్ అక్కడే సైడ్.
అంకిత్ రాము గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం. అబ్బో,
ఏ ఏ సుధాకర్ ఇదిగా సుధా
ముసల పండగ.
భాస్కర గొడగ ఇట్లా పెట్టుకో.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పద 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 బయటికి పద. ఏ శంకర్ బయటికి వా శంకర్, ఏ శంకర్ నీ నీ నవరసాలు బయట చూపి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాల. అంకిత్ రాము గారు, నెలకొండ వారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Okay bro, thanks bro. Gunta Malli గారు, గట్టు మల్లి గారు,
మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అబ్బో,
Giri Giri hi bro. Gattu Malli గారు హాయ్, ఓకే thanks. Bhaskara గొడుగు ఇట్లా పెట్టుకో. అది అట్లా
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తమ్ముడు మీరు వెనక్కున్నాను వెనక్కి.
రెండవ రౌండ్, ఐదవ రౌండ్.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరాల. అంకితరామ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ పశుపోషకులకు, పశు ప్రేమికులకు భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఐదు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలా? అంకిత్ రామ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహా! కేకలు కేకలు. సమయం నాలుగు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఆహాహాహా! కేకలు కేరింతలు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం.
ఆహాహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. మీరు ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఆహాహా! ఏమన్నా ఐదో జత వారు కాడి కనిపించరా? అంకితరామ గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వచ్చి కాడి కట్టాలా?
Gangadhar bulls hi Gangadhar.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా! కేకలు కేకలు. సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు.
D S bulls రాలేదు గంగాధర్ ఈరోజు.
ఐదో జత వారు ఏమన్నా కారు కనిపించరా? అంకితరామ గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు వచ్చి కాడి కట్టాలా? కాడి కట్టకుంటే జతను క్రాస్ చేస్తామంటున్నారు కమిటీ వాళ్ళు.
డిఎస్ బుల్స్ రాలేదు గంగాధర్ ఈరోజు. టిఫిన్ చేసా ఇప్పుడే.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదకొండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహా! జనాల్లో సందడ, విజిల్స్, కేకలు. సమయం ఏక్ మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. ఏమన్నా ఇదే జత వారు మీరు ఉన్నారా లేదా? ఐదో జత వారు ఉన్నారా లేదన్నా? సమయం నలభై సెకండ్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల ముప్పై సెకండ్లు తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో జత వారు వచ్చి కాడు కట్టారా?
బండి వేసుకొచ్చినా భాస్కరా భాస్కరా భాస్కర్ ఈ బ్యాచ్ బ్యాచ్ పెడతాను.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, సుందరమ్మ తల్లి ఆశీస్సులతో దంచర్ల గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ఐదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగనగా మూడు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమన్నా ఐదో జత వారు మీరు ఉన్నారా లేదా?
గుడేకల్ బుల్స్ రాలేదండి.
నెలకొండ వారు
పురుషోత్తమ్ గారు.
వచ్చే సంవత్సరానికి కూడా ఎవరన్నా దాతలంటూ కూడా.